Welcome to KR Engineering and Career Guidance YouTube channel. అందరు చూస్తున్న వారికి నమస్కారం తెలియజేస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మనకు ఎంసెట్లో ఫ్రీ సీటు కొంత కేటగిరీ వాళ్ళకు ఫ్రీ సీట్ అలాట్ చేసే అవకాశం ఉంది. మరి ఏ కేటగిరీస్ వాళ్ళకి ఫ్రీ సీట్ ఇస్తారనే దానిపై మనం ఒకసారి చర్చించినట్లయితే, జనరల్గా 10,000 లోపు ర్యాంక్ ఉండి ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయగలిగిన ప్రతి ఒక్కరికి మీకు ఎంసెట్ ట్యూషన్ ఫీజులో అయితే పూర్తిగా 100% మినహాయింపు ఉంటుంది. ఇది కాకుండా ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వాళ్లకు, మైనార్టీ కేటగిరీ వాళ్లకు ర్యాంక్తో సంబంధం లేకుండా పూర్తి ఫీజు మినహాయింపు ఉంటుంది. ఇది కాకుండా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిన విద్యార్థులకు కూడా 100% ఫీజు మినహాయింపు ఉంటుంది. అంటే వీళ్ళకు 100% ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అంశాన్ని గమనించి విద్యార్థులు ఈ కేటగిరీస్ వారు కొంత కష్టపడితే మీకు మంచి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరడం జరుగుతుంది. Thank you.